నేను నా కోసం ధ్యానం చేస్తున్నా, అవునా? ధ్యాన ప్రచారం చేస్తే 10 మంది ఉపయోగపడతారు. కానీ భూమి మీద హయ్యెస్ట్ వర్క్ ఏంటంటే మూగజీవుల కోసం పనిచేయటం అనేది. మనం ఇది రేపు మరి జరగబోయే గురువు గారి పుట్టినరోజున గురువు గారికి ఇష్టమైంది శాకాహార ర్యాలీ. ఎందుకు శాకాహార ర్యాలీ చేయాలి అంటే మూగజీవుల కోసం ఆ రోజున వెలుగెత్తి ఏది కరుణామయులైన మానవులారా మూగజీవులను ప్రేమిద్దాం, మూగజీవులను రక్షిద్దాం అని మనం ఎలుగెత్తి చాటుతుంటే అది మళ్ళా పైకొచ్చి భూమంతా విస్తరించి అందరూ శాకాహారులుగా వాటి కోసం పనిచేయటం అనేది భూమి మీద హైయెస్ట్ వర్క్. రేపు 9 గంటలకి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వస్తే అక్కడే టిఫిన్ చేసి మళ్ళా అక్కడికే వస్తే అన్ని ఆధ్యాత్మిక సంస్థలు కూడా అక్కడికి వచ్చి శాకాహారి యొక్క గ్రేట్ మనందరికీ వివరిస్తారు. గురుగారు కూడా వస్తారు అక్కడికి. అందరూ రావాల్సిందిగా ప్రార్థన. ప్రతి ఒక్కరూ దాంట్లో యొక్క గ్రేట్ ఏంటంటే 80 సంవత్సరాల ముసలాళ్ళు కూడా లేవలేని వాళ్ళు, ఇంట్లో పని ఏం చేయటానికి ఇబ్బంది, మోకాళ్ళు ఎప్పుడు అటువంటి వాళ్ళు కూడా ఆ శాకాహారి ర్యాలీలో నడిచినప్పుడు అద్భుతంగా మోకాళ్ళు నొప్పులు పోయిన వాళ్ళు చాలామందిని చూశాను నేను. ఎందుకంటే మన కోసం కాదు, ఆ మూగజీవుల ఈ భూమి మీద ఇన్ని ప్రాబ్లమ్స్ కారణం మూగజీవుల రోదన, మూగజీవుల వేదన. అది ఒక దైవికంగా మారబోతుంది. ప్రతి ఒక్కరు కూడా శాకాహారి ప్రపంచం అవబోతుంది. ఏ దేశానికి వెళ్ళాలో వస్తుంది my dear friends. అద్భుతంగా ఇచ్చారు. Thank you, thank you, thank you.